అధికారంలో ఉన్నప్పుడు మీసాలు మెలేసి తొడలు కొట్టిన వైసీపీ నేతలు ఓటమి తర్వాత సైలెంట్ మూడ్లోకి వెళ్లిపోయారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ నాయకుల వ్యవహార శైలిపై సొంత పార్టీలోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు ఉమ్మడి జిల్లాల్లో వైసీపీకి పద్నాలుగు మంది ఎమ్మెల్యేల బలం ఉండేది. ముగ్గురు మంత్రులతో పాటు ఇద్దరు ఎంపీలు ఉండేవారు. కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ రూరల్కు చెందిన కురసాల కన్నబాబులు జిల్లాల్లో కీలకంగా వ్యవహరించగా క్లైమాక్స్లో వీరికి జత కలిసిన ముద్రగడ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. వీరే కాకుండా మాజీ మంత్రులైన దాడిశెట్టి రాజా, పినిపే విశ్వరూప్, చెల్లుబోయిన వేణు, మాజీ ఎంపీ భరత్ జిల్లా వైసీపీలో తెగ హడావుడి చేసేవారు. అయితే ఈ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఏ ఒక్కరూ బయట కనిపించడం లేదు. ఎన్నికల ఫలితాల తర్వాత జక్కంపూడి, భరత్ లాంటి వాళ్లు మాత్రమే కనిపించారు. ఆ ఇద్దరు కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అంతా అజ్ఞాతంలోకి పోయారో అస్సాం పోయారో అర్థం కాని పరిస్థితి కార్యకర్తలది. తూర్పుగోదావరిని జిల్లాల పునర్విభజనలో మూడు జిల్లాలుగా చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాలుగా మూడు పార్లమెంటు నియోజకవర్గాలను విభజించారు. ఈ మూడు జిల్లాల్లోనూ రెండు పార్టీ కార్యాలయాలను నిర్మిస్తున్నారు. ఇందులో ఒకటి రాజమండ్రిలోనూ ఇంకొకటి కాకినాడలోనూ ఉన్నాయి. అధికారంలో ఉండగా ఈ పనులు గుట్టు చప్పుడు కాకుండా సాగిపోయాయి. కానీ ఇటీవల తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయ భవనం కూల్చివేత తర్వాత ఈ రెండింటికీ అనుమతులు లేవని తేలింది. ఇక వీటిని ఎందుకు కూల్చివేయకూడదో చెప్పాలంటూ నోటీసులిచ్చింది ప్రభుత్వం. మూడు జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలకు నోటీసులు జారీ అయినా ఏ ఒక్కరూ స్పందించలేదు. కాకినాడ జిల్లాకు కురసాల కన్నబాబు, తూర్పుగోదావరి జిల్లాకు జక్కంపూడి రాజా, కోనసీమ జిల్లాకు పొన్నాడ సతీష్ కుమార్ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఈ ముగ్గురు పార్టీతో కాని ఆ నోటీసులతో కాని తమకు పని లేదన్నట్లు వ్యవహరిస్తున్నారు. వీరంతా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంపై ఓ రేంజిలో విరుచుకుపడేవారు. ముఖ్యంగా జనసేనాని పవన్పై కన్నబాబు, ద్వారంపూడి, భరత్, రాజా పోటీ పడేవారు. అయితే ఎన్నికల ఫలితాల్లో చేదు అనుభవం ఎదురైన తర్వాత వీరంతా కంగుతిన్నారు. ఎవరు పల్లెత్తు మాట్లాడడం కాదు కదా, కనీసం బయటకు కనిపించడం లేదు. గత ఐదేళ్లలో అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవని అధికార కూటమి ప్రభుత్వం హెచ్చరికలు పంపుతోంది. ఈ నేపథ్యంలో గతంలో హడావుడి చేసిన జిల్లా వైసీపీ నేతలు ఇప్పుడు గప్చుపైపోయారు. ఈ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాను TDP కూటమి క్లీన్ స్వీప్ చేసింది. జనసేనాని పవన్ పిఠాపురం నుంచి పోటీ చేయడం తీవ్రంగా ప్రభావితం చేసింది. పవన్పై విమర్శలు చేయడానికి వైసీపీ నేతలు పోటీపడి శృతిమించి వ్యవహరించినందుకే ఇలాంటి ఫలితాలు ఎదుర్కోవాల్సి వచ్చిందనే కామెంట్లు వినబడుతున్నాయి. పార్టీతో సంబంధం లేని కాపు ఉద్యమ నేత ముద్రగడను ఎన్నికలకు ముందు పార్టీలోకి తీసుకువచ్చి పవన్ను అవమానించేలా మాట్లాడించడం కూడా దెబ్బతీసింది. మొత్తానికి పరాజయం తర్వాత వైసీపీ నేతలంతా పలాయనం చిత్తగించడం జిల్లా రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.